అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బెల్లం వేసి సగ్గుబియ్యం పాయసం చేసి చూపిస్తున్నాను. ఈ వేసవిలో ఒంట్లో వేడి బాగా తగ్గిస్తుందండి ఇది. దీనికోసం ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు కడిగి ఆ పైన ఉన్నదంతా పోతుంది, డస్ట్ ఏదైనా ఉంటే. ఒక అరగంట నానబెట్టుకోవాలండి నీళ్ళల్లో వేసి, త్వరగా ఉడుకుతుంది అట్లా చేస్తే. ఈలోపు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అరకప్పు సగ్గుబియ్యానికి ఒక పావు కప్పు వాటర్ వేసి బాగా కరిగిచ్చి వడపోసి పెట్టుకోవాలి దీన్ని. ఏదన్నా నలకలు అవి ఉన్నా కానీ పోతాయి అన్నమాట. ఇట్లా ఒక పొంగు వచ్చిన దాకా మనకు పాకం రానవసరం లేదు, జస్ట్ కరిగిచ్చి స్ట్రైనర్లో వేసి వడపోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఈ అరకప్పు సగ్గు బియ్యానికి ఒకటిన్నర కప్పు నీళ్లు సరిపోతాయండి కొలతలు. దీని ప్రకారం చేస్తే ఇంకా బాగా కరెక్ట్గా వస్తుంది, క్రీమీగా. సాయంత్రం వరకు ఉన్నా కూడా గట్టిగా కాదు. అవి బాగా మరిగిన తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని, నానిన సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేసుకున్నామంటే అడుగంటకుండా విడివిడిగా ఉడుకుతాయి అన్నమాట బాగా. మధ్యలో తిప్పుకుంటూ కలుపుకోవాలి దగ్గరే ఉండి, లేదంటే సగ్గుబియ్యం కదా అడుగంటుతాయి. ఈలోపు ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకొని, ఇది ఆన్లైన్లో తెప్పించానండి, బాగా వస్తాయి. దాంట్లో వేసి తిప్పితే పలుకులు పలుకులుగా అది ఇలా వస్తాయి ఈ విధంగా. అంత వంద రూపాయలే అది. ఇది చేసి పెట్టుకొని ఇంక ఇది బాగా ట్రాన్స్పరెంట్గా ఉడికేదాకా చూసుకోవాలండి సగ్గుబియ్యాన్ని. ఎట్లా చూసుకోవాలంటే, లేదంటే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకుని దాంట్లో ఈ సగ్గుబియ్యాన్ని వేసామనుకోండి, అర్థమవుతుంది ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టుగా. అప్పుడు మనం ఈ వడపోసి పెట్టుకున్న బెల్లం పా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా దించేసుకోవాలండి. కలుపుకొని దించేసిన తర్వాత ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసి కలిపి పెట్టి దీన్ని చల్లార్చుకోవాలి. గోరువెచ్చగా అయ్యేదాకా చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ లైట్ కలరు మారే వరకు వేపుకోవాలి చిన్నగా. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపి పక్కన పెట్టుకోవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుందండి, నేను తక్కువ వేసుకున్నా. ఇంక తర్వాత ఈ చల్లారిన సగ్గుబియ్యం పాయసం ఉంది కదా, ఇంకా అది గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం పాలు వేసుకోవాలి, అప్పుడు ఇరగకుండా ఉంటాయి అన్నమాట మనకు పాలు. ఈ పాలు ఒకటిన్నర కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. కాగబెట్టి చల్లార్చిన పాలండి ఇవి. ఈ పాలు కూడా కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది, కాలే కాకుండా.
మరీ చల్లటి కాకుండా కొంచెం వేడిగా ఉన్న పాలు వేసి నిదానంగా కలపండి. వేసిన తర్వాత లేదంటే ఒక నిమిషం కలపకుండా వదిలేసి తర్వాత కలిపిండి అనుకోండి, ఇంకా అసలు విరగనే విరగవు పాలు. ఇంకా తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కలుపుకోవటమేనండి. ఈ ఇట్లా ఈ కొలతలతో చేసుకుంటే ఈవినింగ్ దాకున్నా కూడా ఉదయం చేసుకునేది అసలు గట్టిగా కాదు. ఇంకా కొంచెం సేపటికి ఒక గంట వదిలిన తర్వాత ఇంకా కొంచెం క్రీమీగా అవుతుంది. ఇంకా అంతవరకు ఇంకా అట్లనే ఉంటుంది, ఇంకా గట్టి పడదు అనమాట. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపిస్తే ఇట్లా ఏ వేసవికాలంలో చేసుకొని తింటే ఒంటికి చలవ చేస్తుంది. బెల్లంతో చేసుకున్నాం కాబట్టి కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ. అంతేనండి, మన బెల్లంతో చేసుకున్న హెల్దీ, అంటే షుగర్ కాకుండా బెల్లంతో చేసాం కాబట్టి కొంచెం హెల్దీ అనుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching అండి.